జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మర్యాదపూర్వకంగా కలిశారు. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోల్లో ఆయన నివాసంలో బుచ్చిబాబు పవన్ కళ్యాణ్ని కలిసి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే పోలింగ్ ప్రక్రియ గురించి వివరించారు. అనంతరం బుచ్చిబాబుతో కలిసి పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబుని ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్కి రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని జన సైనికులు, వీర మహిళలకు ఆయన పిలుపునిచ్చారు.
బాగుంది. మన నేను ముప్పై వేల ముప్పై వేల మెజార్టీతో వస్తాను.
Okay sir.
మీరు ఎలా ముమ్మిడివరం నియోజకవర్గం దాట్ల సుబ్బరాజు గారు కూటమి అభ్యర్థి, జనసేన మన తెలుగుదేశం పార్టీ నుంచి సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తారు. జనసేన మద్దతుదారులకి, జనసేన జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన బుచ్చిబాబు గారికి అందరికీ తెలుసు, మన ముమ్మిడివరం నుంచి ఆయన్ని బలమైన మద్దతుతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా ఉన్నాను.